రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన Telugu Raithanna channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు. ఇవైతే మనం ఖమ్మం జిల్లా కల్లూరులో తీసిన వీడియో అండి. మొత్తం అయితే 15 దూడలు ఒక బుల్ ఉందండి. బుల్ ఏజ్ వచ్చేసి 2.5 ఇయర్ వరకు ఉంటుందని చెప్పారు. ఇవి చూసుకోవచ్చు. దూడల విషయానికి వస్తే 15 దూడలు వచ్చేసి అన్నీ కూడా మనకి 1 ఇయర్ 2 మంత్స్ నుంచి అయితే 2 ఇయర్స్ లోపు ఉంటాయండి. సంవత్సరం మీద 2 నెలల నుంచి అయితే ఒక 2 సంవత్సరాల లోపు ఉన్న దూడలు కనబడుతున్నాయి కదా. మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడు, అట్లాగే murra breed, mini breed, Buri breed అన్నీ కూడా దూడలు సేల్కున్నాయండి. మొత్తం ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర తీసిన వీడియో ఇది. మనం 15 దూడలు ఒక బుల్ అయితే సేల్కుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే రేట్ల విషయానికి వస్తే మాత్రం 30,000 నుంచి అయితే 50,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని హైట్ సైజుని బట్టి, మదర్ milk ని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. 30,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. 30,000 నుంచి 50,000 లోపు ఉన్నాయండి. మీకు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీకు ఏది నచ్చితే దాని డీటెయిల్స్ అయితే వాళ్ళకి పంపించినట్లయితే వాళ్ళైతే మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా వాట్సాప్ చేయడం జరుగుతుందండి. అట్లాగే వీడియో మీద అయితే నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోండి. దూడలు క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, దూరం నుంచి వచ్చే వాళ్ళైతే క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. నేరుగా వాళ్ళ ఫామ్కి వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, చెప్పడం అయితే చెప్తున్నారు. రేట్లు ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఒక్కొక్క దూడది ఒక్కొక్క రేటు ఉంటుంది. అందుకోసమనే 30,000 నుంచి అయితే 50,000 లోపు ఉంటాయి రేట్లు. చూసుకోండి, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అక్కడైతే వెహికల్స్ ఉన్నాయని చెప్పారు. మీరు తీసుకునే దూడల కెపాసిటీని బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ అక్కడ వెహికల్స్ ఉన్నాయంటే అవి కూడా వాళ్ళతో, ఆ వెహికల్స్ వాళ్ళతో కూడా మీరు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. అదైతే మీరు ట్రాన్స్పోర్ట్ మీ ఫామ్ను బట్టి, దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అయితే వేరే ఉంటుంది. అదైతే చూసుకోండి. ఇంకా మీకు కావాలనుకుంటే మాత్రం వీడియో మీద నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.